హలో ఫ్రెండ్స్, నమస్తే. గోల్డెన్ ఛాన్స్, తక్కువ ధరకే బంగారం, కేంద్రం ప్రభుత్వం ఆఫర్. Sovereign gold bond scheme ద్వారా 24 క్యారెట్ల స్వచ్ఛమైన బంగారాన్ని తక్కువ రేటుకు కొనవచ్చు. ఇందుకు ప్రత్యేక ప్రక్రియ ఉంటుంది. ఎలాగే ఏం చేయాలో తెలుసుకుందాం. బంగారంలో పెట్టుబడి పెట్టాలనుకునే వాళ్ళకి మళ్ళీ మంచి అవకాశం రాబోతుంది. 2023-24 సిరీస్లో చివరి విడత సావరిన్ గోల్డ్ బాండ్లను భారత రిజర్వ్ బ్యాంక్ ఫిబ్రవరి 12న రిలీజ్ చేయబోతుంది. అందువల్ల ఎస్జీబీ సబ్స్క్రిప్షన్ ఫిబ్రవరి 12, 2024 ఓపెన్ అవుతుంది. ఇది ఫిబ్రవరి 16న ముగుస్తుంది. 2023 డిసెంబర్ 18, 22 తేదీల్లో మూడో విడత జారీ ముగిసింది. అప్పుడు బంగారం ధర గ్రాముకు 6,199 రూపాయలుగా ఆర్బీఐ నిర్ణయించింది. 2023-24 సిరీస్లో తొలి విడత జూన్ 19, 23, రెండో విడత సెప్టెంబర్ 11, 15 తేదీలో జరిగాయి. ఫిబ్రవరి 12 విడతలో గ్రాము పసిడి ధరను రిజర్వ్ బ్యాంక్ త్వరలో ప్రకటిస్తుంది. సావరిన్ గోల్డ్ బాండ్ స్కీమ్ ద్వారా 24 క్యారెట్ల స్వచ్ఛమైన బంగారాన్ని తక్కువ రేటుకే కొనొచ్చు. కేంద్ర ప్రభుత్వం తరపున రిజర్వ్ బ్యాంక్ ఈ పసిడి బాండ్లు జారీ చేస్తుంది. ఫిబ్రవరి 12న ప్రారంభ తేదీకి ముందు 3 రోజుల్లో 24 క్యారెట్ల స్వచ్ఛత కలిగిన బంగారం ముగింపు ధరల సగటు ఆధారంగా ఎస్జీబీ ఇష్యూ ప్రైస్ను ఆర్బీఐ నిర్ణయిస్తుంది. India Bullion and Jeweller Association నిర్ణయించిన ధరల ఆధారంగా ఈ ధరను ప్రామాణికంగా తీసుకుంటుంది. ఈ స్కీమ్ 2015లో మొదలైంది. ఇది రియల్ బంగారం కాదు, డిజిటల్ బంగారం. ఇది బయట కనిపించదు. ఇంట్లో ఉంచుకునే తరహా బంగారం కాదు. దీని కొనుగోళ్లు, అమ్మకాలు ఆన్లైన్లో సాగుతాయి. బయట కొనే బంగారం కంటే డిజిటల్ బంగారం కొనుక్కోవడం ప్రయోజనకరం అని నిపుణులు చెబుతున్నారు. సావరిన్ గోల్డ్ బాండ్ స్కీమ్లో బంగారాన్ని ఆర్బీఐ బాండ్ రూపంలో జారీ చేస్తుంది. ఒక బాండ్ 1 గ్రామ్ బంగారానికి సమానం. బాండ్ల కోసం ఆన్లైన్లో అప్లై చేసి డిజిటల్ రూపంలో మనీ చెల్లిస్తే ఒక్కో గ్రాముకి 50 రూపాయలు తగ్గింపు లభిస్తుంది. బాండ్లను ఎలా కొనాలి? సావరిన్ గోల్డ్ బాండ్లను షెడ్యూల్ మరియు కమర్షియల్ బ్యాంకులు, పోస్ట్ ఆఫీసులు, Stock Holding Corporation of India, Clearing Corporation of India, గుర్తింపు పొందిన స్టాక్ ఎక్స్చేంజీల ద్వారా దరఖాస్తు చేసుకుని కొనవచ్చు. ఒక ఆర్థిక సంవత్సరం 1 గ్రాము నుంచి 4 కేజీల వరకు వ్యక్తులు కొనుక్కోవచ్చు. అంటే 4000 బాండ్లు కొనుక్కోవచ్చు. బంగారం కొనేందుకు ఇచ్చే కేవైసీ రూల్స్ ఈ గోల్డ్ బాండ్స్కి వర్తిస్తాయి. Hello friends.